ప్రసాద్ గారు, సో YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రైవేటీకరణ అంశం వెలుగు చూసింది. గత 4 ఏళ్లుగా విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీ పెడితే అటు కార్మికులు కావచ్చు లేదా రాజకీయ పార్టీలు ఒత్తిళ్లకు కావచ్చు. సో ఫలితం లభించింది అనుకుంటున్నారా కేంద్ర ప్రకటనతో?
సార్, మీకు Prime9 వీక్షకులకి డిబేట్లో పాల్గొన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి.
నమస్తే, చెప్పండి.
ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనేది మనందరికీ తెలుసు. దరిదాపు 25,000 ఎకరాలు ఉన్నటువంటి భూమి అది. తరువాత 16,500 మంది రైతులు దాంట్లో త్యాగం చేశారు. 32 మంది ప్రాణత్యాగం చేశారు. కోవిడ్ టైంలో కూడా పనిచేస్తూ 140 మంది చనిపోవటం జరిగింది. వారందరికీ మనకు ఖచ్చితంగా ఎప్పటికీ ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల్లో విశాఖ ఉక్కుని ఫ్యాక్టరీని కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చెయ్యాలని చూస్తే ఆపిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకుంటే 11,400 కోట్లు ఇచ్చామన్నారు. పక్కన కర్ణాటకలో మనకంటే 0.7 మిలియన్ ఉత్పత్తి, మనది 7 మిలియన్ ఉత్పత్తి. మనకంటే 10% లేని దానికి 15,000 కోట్లు అక్కడ ఇవ్వటం జరిగింది. ఓకే, అది ఏ విషయమైనా ముఖ్యంగా ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే ఈ రాష్ట్రంలో మనందరికీ తెలుసు, ఈ దీపావళికి సంక్రాంతికి అర్ధనగ్న ప్రదక్షిణ చేశారు విశాఖలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, మాకు జీతాలు 4-5 నెలల నుంచి ఇవ్వట్లేదని. అంటే ఎంత బాధాకరం అంటే వాళ్ళకి హెచ్ఆర్సి కూడా రద్దు చేసే పరిస్థితి. ఇవాళ ఈ యొక్క 11,400 కోట్లు టాటా కంపెనీ కానీ, జిందాల్ కానీ, ఎన్టీపీసీ కానీ వీళ్ళందరికీ అప్పులే ఉన్నాయి. అవే ఆ కమిషన్లకే సరిపోద్ది. ఇవాళ దానికి ఏమీ స్పెషల్గా గొప్పగా ఏం చేసిన పరిస్థితి అయితే లేదు. ముఖ్యంగా ఒకటైతే మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు ఈ 6-7 నెలల్లో వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఏంటంటే ఉద్యోగస్తులకు నోటీసులు ఇవ్వటం, మీడియాతో మాట్లాడొద్దని బెదిరించటం, వాళ్ళకి చెప్పండి సార్, నేను చెప్తున్నా ఒక్కసారి వినండి, మీరు చెప్పే సమాధానం చెప్తాను.
అంటే ప్రసాద్ గారు మరి నాలుగేళ్లుగా ఎస్ చెప్పండి చెప్పండి.
ఉద్యోగస్తులు సర్కులర్ ఇవ్వటం అంటే ఒక ఆంక్షలు ఉద్యోగస్తుల మీద విపరీతంగా పెట్టడం, ఇటువంటి అన్నీ కూడా చేయటం అనేది చాలా బాధాకరం. ముఖ్యంగా ఇవాళ మనందరికీ తెలుసు ఈ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎట్లుంటుందంటే మనందరికీ తెలుసు సార్. ముఖ్యంగా ఆ రోజు హెరిటేజ్ దానికోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాల ఉత్పత్తులు తయారు చేసే మొత్తాన్ని, పాల కేంద్రాలు మొత్తాలు పెద్ద పెద్ద ఒంగోలు అటువంటి పెద్ద పెద్ద వేల ఎకరాలు ఇచ్చేటువంటి వాటిని కూడా ఒక ప్లాన్డ్ గా దాన్ని ఇచ్చేసాడు. ఇవాళ ఇది కూడా ఇప్పుడు నక్కపల్లి దగ్గర ఉన్నటువంటి దాన్ని డెవలప్ చేయాలని చెప్పి, అంటే ఒక ఏదైనా చంద్రబాబు నాయుడు మనకు గొప్ప అండి. ఇప్పుడు అప్పిచ్చారు, ఇంత మీడియా మిత్రులు కూడా అడిగేటప్పుడు కూడా వారు ఏం చేస్తున్నారు, అప్పిచ్చారు, వాళ్ళు బాగుంటే తీసుకుంటారు, బాగాలేకపోతే ఏం చేయాలి అంటే ఒక ప్లాన్ గా ఉంటుంది. ముందుగానే ఈ మధ్య మనం చూస్తున్నాం, ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లో 22, 23 సంవత్సరం, 24 ఇట్లా సంవత్సరాలు 2800 కోట్లు లాసు, 4800 కోట్లు లాసు, ఇలా ఒక ప్లాన్ గా వస్తారు సార్.
అలా కాదు ప్రసాద్ గారు ప్రతిదీ విమర్శనాత్మకంగా చూడటం కాదు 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 ప్రసాద్ గారు సరే చెప్పింది కాదు, ప్రతిదీ విమర్శనాత్మకంగా చూడటం కాదు. ఇప్పుడు ప్రజలకి భరోసా కల్పించాల్సిన అవసరం అయితే ఉంటుందా?
చెప్పండి సార్.
ప్రజలకు నమ్మకం కల్పించాల్సిన అవసరం అయితే ఉంటుందా?
సార్ సార్
ఇప్పుడు గత 4 ఏళ్ళు ఇప్పుడు వచ్చిన ప్రకటన కాదు ప్రైవేటీకరణ అంశం, గత 4 ఏళ్ల క్రితమే వచ్చింది. అప్పటి నుంచి కూడా పోరాటాలు చేస్తూనే ఉన్నారు అన్ని పార్టీలు కూడా. ఎందుకంటే రాజకీయాలు వేరు, రాష్ట్ర ప్రయోజనాల కోసం అక్కడ విశాఖ హక్కు ఉద్రుల ఆంధ్రుల హక్కు అనేది ఇప్పుడు ఇది కాదు, అది ఏనాడో స్థాపించబడి ప్రజలతో ఒక ఎమోషనల్ బాండింగ్గా తయారైన అంశం. అది ఎన్నో వేలాది కుటుంబాలు వెలుగులు నింపింది, అందరూ ఒప్పుకోవాల్సిందే. ఈసారి ఈ పార్టీ ఉండొచ్చు, ఇంకోసారి ఇంకొక పార్టీ ఉండొచ్చు. ఆ పార్టీలు రాజకీయాలు పక్కన పెడితే ఇప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన విధంగా ఆ ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి మేము తీసుకొస్తున్నాము అని ప్రజలకు నమ్మకం కలిగించడం అనేది మీకు కనిపించడం లేదా?
దాంతోపాటు ఈ మధ్య మీరు గమనించండి సార్, 7 నెలల్లో 1500 నుంచి 2000 మందికి విఆర్ తీసుకోవచ్చని జీవో ఇచ్చారు. అంతేకాదు మరి ఉత్పత్తి తగ్గించారు, ఇప్పుడు బ్లాస్ట్ ఫర్నిచరు ఆపారు. అంటే ఒక్కోటి ఒక్కోటి క్లీన్ చేసుకుంటా వస్తున్నారు సార్. ఇది ఒక పెద్ద ప్లాన్ ఇది.
అంటే ఏంటంటే మీకు తోస్తున్న ప్లాన్ ఏంటది?
అంతకు తప్పక దీన్ని అంటే ఇప్పుడు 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 నక్కపల్లి ప్రాజెక్టు దాని ఇప్పుడు ఇవన్నీ ఇదే సార్, ప్రైవేట్ సంస్థలకి కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేయాలనే పరిస్థితి. ఇప్పుడు వీళ్ళు ఎన్నో వందల రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నారు. వాళ్ళు ఉద్యమం చేసేది దేనికోసం? మాకు క్యాపిటల్ మైన్స్ కావాలి, అంత సేల్లో చేర్చండి, ఇవన్నీ వాళ్ళు అడుగుతున్నది ఏ ఒక్కటి కూడా మనం తీర్చకుండా ఇప్పుడు 3 లక్షల కోట్ల పైచిలుకును కానీ 30,000 కోట్లకో లేదా 40,000 కోట్లకో లాస్ చూపించి ఇదంతా ఒక ట్రాప్ సార్. దాన్ని కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయాలని ఒక ట్రాప్ లో ఈ భాగమే తప్పక ఇప్పుడు వాళ్ళు చేయొచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న BRS సంస్థ ఏదైతే ఉందో స్వచ్ఛందంగా వారు కోరుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పారే కానీ తీసేస్తామని చెప్పలేదు కదా.
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ తో కలిసి ఉన్నారు. ఇప్పుడు ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్ లో ఈ మైన్స్ మొత్తం ఇప్పుడు అలా చేయాలి. సార్ చెప్పండి.
స్వచ్ఛందంగా ఉద్యోగులు ఎవరైనా స్వచ్ఛంగా తప్పుకోవాలనుకుంటే వాళ్ళకి ప్యాకేజీ ప్రకటిస్తామని చెప్పారు తప్పించి ఖచ్చితంగా అందరూ వెళ్ళిపోవాలనేది ఎక్కడా చెప్పలేదు కదా. BRS అనేది వాళ్ళ ఓన్ డెసిషన్ కదా, కార్మికులది.
ఓకే సార్, ఇప్పుడు లాస్ట్ 5 years లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10వ తేదీ లోపే జీతాలు ఇచ్చారు సార్. ఇవాళ 4-5 నెలలు అవుతున్న జీతాలు ఇవ్వలేదంటే కారణం ఒక్కోటి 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 తగ్గించుకుంటా దాన్ని ఇప్పుడు ప్లాన్ సార్. ఇప్పుడు ఆ రోజు నేను చెప్పేది అదే సార్, చంద్రబాబు నాయుడిని గెస్ చేయడం ఎవరి వల్ల కాదు సార్. ఇప్పుడు హెరిటేజ్ కోసం పెద్ద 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 ఒంగోలు లాంటి పాల ఫ్యాక్టరీస్ ఒక్కోటి అంటే ముందే రాపిస్తారు సార్.
సరే, ఇప్పుడు చంద్రబాబు గారిదా ఇంకొకరు ఇంకొకరు అని కాదండి, మేము విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అడుగుతున్నాం. దాన్ని పరిరక్షించుకోవాలంటే పోనీ మీరు ఎలాంటి అడ్వైజెస్ చేస్తారు చెప్పండి.
ఈనాడు, ఆంధ్రజ్యోతి మీడియాల్లో ముందే ఈ లాస్ వస్తుంది, లాస్ వస్తుంది మైండ్ లో అలా సెట్ చేసి ఇవాళ దాన్ని ఇంకో విధంగా చేసే పరిస్థితి అయితే ప్రమాదం అయితే ఉంది సార్, 100% ఉంది.
రైట్, కిరణ్ గారు ఏమైనా రెస్పాండ్ అవుతారా?
హలో.